ఈ ప్రపంచమంతా వెలుగుతో నిండి ఉండటానికి, మనం ఊపిరి పీల్చుకోవటానికి, అసలు ఈ భూమి మీద జీవమంటూ ఒకటి ఉండటానికి ప్రధాన కారణం ఆకాశంలో మండుతున్న ఆ అగ్నిగోళం. ప్రతిరోజూ ఉదయాన్నే తూర్పున ఉదయించి సాయంత్రం పడమరన అస్తమించే సూర్యుణ్ణి మనం కేవలం ఒక వెలుగు ఇచ్చే వస్తువులాగే చూస్తాం. కాని ఒక్క క్షణం ఆలోచించండి, అసలు ఆ సూర్యుడు ఒక్కరోజు సెలవు తీసుకుంటే ఏమవుతుంది? ఒకవేళ సూర్యుడు తన ప్రకాశాన్ని ఆపేస్తే కేవలం ఎనిమిది నిమిషాల ఇరవై సెకన్లలో ఈ భూమి అంధకారంలోకి వెళ్ళిపోతుంది. గడ్డకట్టే చలి, అంతులేని చీకటి మనల్ని చుట్టుముట్టేస్తాయి. అసలు సూర్యుడు అంత ఖచ్చితంగా ఎలా పనిచేస్తున్నాడు? కొన్ని కోట్ల సంవత్సరాలుగా ఆ మంటలు ఎలా ఆరకుండా ఉంటున్నాయి? విజ్ఞాన శాస్త్రం ఈ అద్భుతాన్ని ఎలా వివరిస్తోంది? అలాగే వేల ఏళ్లనాటి మన పురాణాలు సూర్యుడు గురించి ఏం చెబుతున్నాయి? సైన్స్ మరియు ఆధ్యాత్మికత కలిసే ఆ అద్భుత ప్రయాణమే ఈరోజు మన వీడియో. సూర్యుడంటే మనకొక నక్షత్రమని తెలుసు. కానీ అది సామాన్యమైన నక్షత్రం కాదు. మన సౌర కుటుంబానికి యజమాని. భూమికంటే దాదాపు పదమూడు లక్షల రెట్లు పెద్దదిగా ఉండే ఈ సూర్యుడు ఒక సెకనులో విడుదల చేసే శక్తి ఎంతో తెలుసా? కొన్ని లక్షల అణుబాంబులు ఒకేసారి పేలితే ఎంత శక్తి వస్తుందో అంత శక్తిని సూర్యుడు ప్రతి సెకనుకు ఉత్పత్తి చేస్తున్నాడు. శాస్త్రవేత్తల పరిశోధనల ప్రకారం సూర్యుడి లోపల ఒక మహా అద్భుతం జరుగుతోంది. దానినే న్యూక్లియర్ ఫ్యూజన్ లేదా కేంద్రక సంలీనం అంటారు. సూర్యుడి గర్భంలో హైడ్రోజన్ అణువులు విపరీతమైన ఒత్తిడి మరియు ఉష్ణోగ్రత వల్ల హీలియంగా మారుతున్నాయి. ఈ ప్రక్రియలో విడుదలయ్యే శక్తే మనకు కాంతి రూపంలో, వేడి రూపంలో అందుతోంది. ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయమేమిటంటే సూర్యుడి మధ్యభాగంలో ఉష్ణోగ్రత దాదాపు ఒకటిన్నర కోట్ల డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఇంతటి వేడిని తట్టుకుంటూ సూర్యుడు కొన్ని వందల కోట్ల ఏళ్లుగా నిరంతరాయంగా వెలుగునిస్తూనే ఉన్నాడు. మరోవైపు మనం ఆధ్యాత్మిక కోణంలో చూస్తే సూర్యుడిని జగచ్చక్షువు అని పిలుస్తారు. అంటే ఈ ప్రపంచానికి కన్ను వంటివాడని అర్థం. వేదాలలో సూర్యుడిని సూర్య ఆత్మ జగతస్తస్తు షశ్చ అని వర్ణించారు. అంటే చరాచర జగత్తు అంతటికీ సూర్యుడే ఆత్మ అని దీని భావం. సైన్స్ చెప్పే ఎనర్జీని మన పూర్వీకులు ఆత్మగా అభివర్ణించారు. సూర్యుడు ఏడు గుర్రాల రథం మీద ప్రయాణిస్తాడని పురాణాల్లో ఉంది. ఆ ఏడు గుర్రాలు అంటే మరేమిటో కాదు, సూర్యరశ్మిలో ఉండే ఏడు రంగులని శాస్త్రవేత్తలు ఇప్పుడు చెబుతున్న కాంతి విశ్లేషణ. అలాగే సూర్యుడికి ఉండే పన్నెండు పేర్లు పన్నెండు నెలలకు లేదా పన్నెండు రాసులకు సంకేతంగా చెబుతారు. అంటే వేల ఏళ్ల క్రితమే సూర్యుడి గమనాన్ని, కాలచక్రాన్ని మన వాళ్లు ఎంత నిశితంగా గమనించారో అర్థం చేసుకోవచ్చు. సూర్యుడు ఇంత ఖచ్చితంగా ప్రతి దేశానికి సగం సమయం వెలుతురును ఎలా ఇస్తున్నాడో తెలుసుకోవాలంటే మనం భూమి తిరిగే విధానాన్ని అర్థం చేసుకోవాలి.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతున్నప్పుడు ఏవైపు అయితే సూర్యుడికి ఎదురుగా ఉంటుందో అక్కడ పగలు ఉంటుంది, దానికి అవతలివైపు రాత్రి ఉంటుంది. ఇది చూడటానికి సామాన్యంగా అనిపించినా ఈ వ్యవస్థ ఎంత పక్కాగా ఉందంటే, భూమి తన అక్షం మీద ఇరవై మూడు పాయింట్ ఐదు డిగ్రీల వంపుతో ఉండటం వల్ల మనకు ఋతువులు ఏర్పడుతున్నాయి. సూర్యుడిచ్చే ఈ వెలుతురు కేవలం మనకు చూడటానికి మాత్రమే కాదు, చెట్లు ఆహారాన్ని తయారు చేసుకోవడానికి, అంటే కిరణజన్య సంయోగక్రియకు మూలం. సూర్యుడు లేకపోతే చెట్లు ఉండవు, చెట్లు లేకపోతే ఆక్సిజన్ ఉండదు, ఆక్సిజన్ లేకపోతే మనం ఉండము. అంటే మన ప్రతి ఊపిరిలో సూర్యుడి భాగస్వామ్యం ఉంది. సూర్యుడు భూమికి సుమారు పదిహేను కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. అంత దూరంలో ఉన్నా కూడా సూర్యుడి నుండి వచ్చే సూర్యరశ్మి భూమిమీద ఉన్న సముద్రపు నీటిని ఆవిరిచేసి మేఘాలుగా మారుస్తోంది. ఆ మేఘాలే మనకు వర్షాన్నిస్తున్నాయి. అంటే భూమిమీద ఉన్న నీటి చక్రం లేదా వాటర్ సైకిల్ నడవాలన్నా సూర్యుడే కీలకం. శాస్త్రవేత్తలు సూర్యుడిని ఒక పర్ఫెక్ట్ ఇంజనీరింగ్ మోడల్గా చూస్తారు. సూర్యుడి లోపల ఉండే గురుత్వాకర్షణ శక్తి ఎంత ఎక్కువ అంటే అది మొత్తం సౌర కుటుంబంలోని గ్రహాలన్నింటినీ తన కంట్రోల్లో ఉంచుకుంటుంది. గ్రహాలన్నీ సూర్యుడి చుట్టూ తిరుగుతున్నాయంటే దానికి కారణం సూర్యుడి మ్యాగ్నెటిక్ పవరు. మన శరీరానికి అవసరమైన విటమిన్ డిని కూడా సూర్యరశ్మి ద్వారానే పొందుతాం. మన ఎముకల బలం నుండి మన మానసిక స్థితి వరకు సూర్యుడు మనపై ఎంతో ప్రభావం చూపిస్తాడు. మత గ్రంథాల ప్రకారం చూస్తే ఈజిప్టియన్లు సూర్యుడిని రా అని, గ్రీకులు హీలియోస్ అని పూజించేవారు. అంటే ప్రపంచంలోని ఏ మూలకు వెళ్ళినా సూర్యుడిని ఒక దైవశక్తిగా, ఒక జీవదాతగా గుర్తించారు. సైన్సులో సూర్యుడు ఒక మండుతున్న వాయువుల గోళమైతే, ఆధ్యాత్మికతలో అది ఒక జ్ఞానప్రదాత. అందుకే గాయత్రీ మంత్రంలో కూడా సూర్యుడిని ధ్యానిస్తూ మన బుద్ధిని ప్రేరేపించమని కోరుకుంటాం. సూర్యుడిలో జరిగే మార్పులను గమనించడానికి శాస్త్రవేత్తలు ఇప్పుడు ఆదిత్య ఎల్ ఒకటి వంటి మిషన్లను పంపిస్తున్నారు. సూర్యుడి ఉపరితలం మీద వచ్చే సౌరజ్వాలలు లేదా సోలార్ ఫ్లేర్స్ వల్ల భూమి మీద ఉన్న కమ్యూనికేషన్ వ్యవస్థలు కూడా ప్రభావితమవుతుంటాయి. అంటే ఎక్కడో ఉన్న సూర్యుడు మన చేతిలో ఉన్న మొబైల్ ఫోన్ సిగ్నల్స్ని కూడా శాసించగలడు. సూర్యుడి మనుగడ గురించి విజ్ఞాన శాస్త్రం ఒక ఆసక్తికరమైన అంచనా వేసింది. సూర్యుడి వయస్సు ఇప్పుడు దాదాపు నాలుగు వందల అరవై కోట్ల ఏళ్లు. ఇది ఇంకా మరో ఐదు వందలు కోట్ల ఏళ్లపాటు ఇలాగే వెలుగునిస్తూ ఉంటుందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఆ తరువాత అది క్రమంగా పెద్దదిగా మారి రెడ్ జెయింట్గా మారి అంతమవుతుంది. కాని అప్పటి వరకు సూర్యుడే ఈ భూమికి ఏకైక ఆధారశక్తి. సూర్యుడి నుండి వచ్చే వెలుతురు కేవలం వెలుతురు మాత్రమే కాదు, అది ఒక కోడ్. ఆ కోడ్ను ఉపయోగించి మొక్కలు ఆహారాన్ని తయారు చేస్తాయి. ఆ కోడ్ మన చర్మం మీద పడినప్పుడు మన రక్తంలో మార్పులు వస్తాయి.
సూర్యుడి కిరణాలు భూమిమీద పడకుండా కేవలం ఒక వారం రోజులు ఆగినా భూమిమీద ఉష్ణోగ్రత మైనస్ వంద డిగ్రీలకు పడిపోతుంది. సముద్రాలు గడ్డకట్టుకుపోతాయి. జీవమనేది అసలు సాధ్యపడదు. ఈ విధంగా సూర్యుడు అంటే కేవలం ఒక నక్షత్రం కాదు, అది ఒక వ్యవస్థ. అది నిరంతరం తనలో తాను మండుతూ ప్రపంచానికి వెలుగునిచ్చే త్యాగానికి చిహ్నం. సూర్యుడి క్రమశిక్షణ మనకు ఒక గొప్ప పాఠం. ఒక్కరోజు కూడా ఆలస్యం కాకుండా తన విధిని తాను నిర్వహిస్తూ కాలచక్రాన్ని నడిపిస్తున్నాడు. విజ్ఞానశాస్త్రం దానిని ఫిజిక్స్ పరంగా వివరిస్తే, మతాలు దానిని ఒక దివ్యశక్తిగా కీర్తించాయి. ఈ రెండింటి సారాంశం ఒక్కటే: సూర్యుడు లేనిదే సృష్టి లేదు. మొత్తానికి ఈ వీడియోలో మనం సూర్యుడి గురించి ఎన్నో అద్భుతమైన విషయాలను తెలుసుకుందాం. సూర్యుడి లోపల జరిగే న్యూక్లియర్ ఫ్యూజన్ ప్రక్రియ నుండి అది మన భూమి మీద ఉన్న జీవరాశిని ఎలా కాపాడుతుందో చూశాం. సూర్యుడు మరియు భూమి మధ్య ఉన్న ఆ దూరం, ఆ వంపు ఎంత ఖచ్చితంగా ఉన్నాయో తెలుసుకున్నాం. అలాగే సూర్యుడిని మన ప్రాచీన పురాణాలు ఏడు గుర్రాల రథం మీద వచ్చే దేవుడిగా ఎలా వర్ణించాయో, దాని వెనుక ఉన్న శాస్త్రీయ అర్థమేమిటో కూడా విశ్లేషించుకున్నాం. సూర్యుడిచ్చే విటమిన్ డి ప్రాముఖ్యత నుండి సౌరజ్వాలల ప్రభావం వరకు ప్రతి అంశం సూర్యుడి శక్తిని చాటి చెబుతోంది. సూర్యుడు ఒక నిరంతర శక్తివనరుగా, కాలానికి దిక్సూచిగా ఈ విశ్వంలో ఎలా నిలిచిపోయాడో అర్థం చేసుకున్నాం. సైన్స్ సూర్యుడిని ఒక నక్షత్రంగా చూస్తే, ఆధ్యాత్మికత ఒక దైవంగా భావిస్తుంది. కాని ఏ వైపు నుండి చూసినా సూర్యుడే ఈ ప్రపంచానికి ప్రాణాధారం. మరి సూర్యుడు మనకు వెలుగుని, వేడిని ఇస్తూ ప్రాణాన్ని పోస్తున్నాడు సరే. కాని మన భూమి మీద ఉన్న మరో అద్భుతం నీరు. మనం తవ్వినప్పుడు భూమి లోపల నుండి వచ్చే నీరు అంత స్వచ్ఛంగా, తెల్లగా ఎలా ఉంటుంది? అసలు భూమి లోపల నీరు ఎలా చేరుతుంది? ఆ నీటి వెనుక ఉన్న రహస్యం ఏంటి? మన తరువాత వీడియోలో భూగర్భ జలాల గురించిన ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. మర్చిపోకండి, మన ప్రయాణం ఇక్కడితో ఆగదు. ప్రకృతిలోని ప్రతి అద్భుతాన్ని ఇలాగే లోతుగా అన్వేషిద్దాం.